ఒకటే నిమిషంలో చాట్ జీపీటీలో ghibli ఇమేజెస్ ఎట్లా ఎడిట్ చేసుకోవాలో వీడియోలో చూద్దాం. ముందుగా మీరు గూగుల్ ప్లే స్టోర్ నుండి చాట్ జీపీటీ యాప్ డౌన్లోడ్ చేసుకొని లాగిన్ అవ్వండి. ఇప్పుడు నేనైతే యాప్ ఓపెన్ చేశాను. అక్కడ ఉన్న ప్లస్ సింబల్ క్లిక్ చేయగానే గ్యాలరీ ఇమేజెస్ ఫొటోస్ అనే ఆప్షన్ వస్తుంది. అందులో మీకు కావాల్సిన ఫోటో సెలెక్ట్ చేసుకోవడమే. ప్రజెంట్ నేను అది సెలెక్ట్ చేశాను చూడండి. వీడియో చూసేటప్పుడు మీరు మీ ఫోన్ రొటేట్ చేసుకోండి, ఎందుకంటే నేను ఫోన్ క్లారిటీగా కనిపించాలని రివర్స్లో పెట్టాను వీడియో. మనం turn this image into Ghibli style అని టైప్ చేయాలి. ఇమేజ్ క్లిక్ చేసుకున్నాక కింద turn this photo into Ghibli style image అని టైప్ చేయాలి. మనం ఒక టెన్ సెకండ్స్లో ఇమేజ్ వస్తుంది. ప్రజెంట్ అయితే చాలా మంది దీన్ని ఎడిట్ చేసుకుంటున్నారు కాబట్టి సర్వర్ చాలా బిజీగా వస్తుంది, అంటే కొంచెం టైం తీసుకుంటుంది. అయితే మనకు ఒక ప్రాబ్లం ఏంటంటే ఒక్కసారి టూ ఇమేజెస్ ఎడిట్ చేస్తుంది, మళ్ళీ దాన్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి అని అడుగుతుంది. సో మనం మళ్ళీ ఒక టూ అవర్స్ ఆగితే మళ్ళీ ఫ్రీగా టూ ఇమేజెస్ ఎడిట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ప్రజెంట్ చాలా trending లో ఉంది ghibli స్టైల్. మీరు కేవలం ఒకటే నిమిషంలో దీన్ని ఎడిట్ చేసుకోవచ్చు. మీరు ట్రై చేయండి. Thank you for watching.